జరిపించిన హర్యానా రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణమే బర్తరఫ్ చేయాలని పలు రైతు కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. jangareddygudem ఆర్డీవో కార్యాలయం వద్ద రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వీరికి కాంగ్రెస్ నాయకులు మద్దతు తెలిపారు. ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు కారం రాఘవ అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి కెవి రమణ, కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులు ముప్పిడి శ్రీను, వ్యవసాయ కార్మిక సంఘ మండలి ప్రధాన కార్యదర్శి ఎం జీవరత్నం, రైతు కూలీ సంఘం నాయకులు తలారి ప్రకాష్లు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, సమస్యలను పరిష్కరించాలని పోరాటం చేస్తున్న రైతులపై హర్యానా ప్రభుత్వం కాల్పులు జరిపించడం ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయమని అన్నారు. తక్షణమే బాధితులకు ప్రభుత్వం క్షమాపణ చెప్పడంతో పాటుగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అనంతరం అధికారులకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
నిన్న పంజాబ్ నుండి పాదయాత్రగా వస్తున్న రైతులు హర్యానా బోర్డర్లో ఎంటర్ అవగానే హర్యానా పోలీసులు వారిపై లాఠీ చార్జీ, బాష్పవాయువు, రబ్బర్ బుల్లెట్లతో కాల్పులు జరిపారు. దాంట్లో శుభకరణ్ సింగ్ అనేటువంటి ఒక ఇరవై సంవత్సరాల యువకుడు మరణించాడు. వందలాది మంది రైతులు గాయపడ్డారు. ఈ చర్యల్ని మా ఎస్కేఎం రైతు సంఘాల, రైతు కార్మిక సంఘాల సమన్వయ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు ఆర్డీఓ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తున్నాం.
ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు అలాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశంలో చాలా భయంకరమైన పరిస్థితులు మేము అందరం కూడా ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా రైతాంగం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ దేశంలో ఉందని అనేక సందర్భాల్లో మనం చూసాం. గతంలో కూడా నల్ల చట్టాల పేరుతో రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసి అనేక మందిని ప్రాణాలు కోల్పోయేలాగా అనేక మందిని హింసించిన సందర్భాలు చూసాం. ఏదైతే స్వామినాథన్ కమిషన్కి మీరు భారతరత్న ఇచ్చారో అలాగే ఆ స్వామినాథన్ కమిషన్ ఆయన సిఫార్సు చేసిన అమలు చేసే ఆయన చేయాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయమని రైతాంగం ఈ రోజున పెద్ద ఎత్తున ఆందోళన చేయడం శాంతియుతంగా చేస్తే వారిపైన కాల్పులు కాల్చడం అంటే ప్రతి రైతు ఈ దేశంలో రైతాంగం ఎవరైతే ఉన్నారో ప్రతి రైతు గుండెల్లో కాల్పులు కాల్చినట్టే మేము భావిస్తున్నాం.
ఈ రోజు రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో నిన్న ఏదైతే ఢిల్లీలో ప్రభుత్వం పోలీసుల కాల్పుల్లో మరణించిన రైతులకు మద్దతుగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, దేశానికి అన్నం పెట్టే రైతన్న ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి కాల్పుల్లో కూడా బలయ్యాడంటే దేశం ఏ పరిస్థితుల్లో ఉందో మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ రైతుల్ని కాల్పిన దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఏదైతే రైతులు డిమాండ్ చేస్తా ఉన్నారో, శాంతియుతంగా ర్యాలీ చేస్తా ఉన్నారో అలా అమలు, వాళ్ళ చట్టాల అమలు కూడా ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైతులు ఉద్యమిస్తుంటే పంజాబ్ రైతులు యువ నాయకుడు శుభకరణ్ సింగ్ మరి హర్యానా పోలీసులకు జరిపిన కాల్పుల్లో మరణించడం జరిగింది. నాలుగు వందల మంది రైతులు గాయపడ్డారు. మరి అనేక మంది రైతుల మీద దాడులు చేసి గత దశాబ్దాల కాలం పాటు జరుగుతున్న రైతు ఉద్యమంలో హామీ ఇచ్చాడు. మూడు వ్యవసాయ చట్టాలని నేను రద్దు చేస్తానని హామీ ఇస్తే ఆ హామీని నెరవేర్చమని, మూడు పప్పు ధాన్యాలు కొనాలని, పామాయిల్కి మొక్కజొన్నకి గిట్టుబాటు ధరలు కావాలని రైతులు రోడ్డు మీద ఎక్కితే ఇవాళ రైతులపై కాల్పులు జరిపి.
జంగారెడ్డి.